నమస్తే, welcome to Telugu popular T V. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో మంచు ఫ్యామిలీ వివాదాల పరంపర కొనసాగుతూనే ఉంది. నిన్న మోహన్ బాబు గారు ఒక ఆడియో రికార్డింగ్ రిలీజ్ చేశారు. చాలా బాధపడుతూ మనోజ్ గురించి చెప్తూ ఒక ఆడియో రికార్డింగ్ అయితే విడుదల చేయడం జరిగింది. దాని గురించి మీరేం చెప్తారు?
ఫస్ట్ అసలు ఈ గొడవ ఎలా జరిగిందో కూడా నేను చెప్తూనే ఉన్నాను నిన్నటి నుంచి. చాలామంది చాలా రకాల కామెంట్స్ పెట్టినా సరే నేను పట్టించుకోవట్లేదు, because I know the fact. తెర మీద కనబడే మనోజ్ వేరు, తెర వెనక మనోజ్ వేరు. తెర మీద కనబడే విష్ణు వేరు, తెర వెనక విష్ణు వేరు.
ఓకే.
తెర మీద కనబడే మోహన్ బాబు వేరు, తెర వెనక వేరు. చాలామందికి ఈ విషయాలు ఏవీ తెలియదు. వాళ్ళు తెర మీద మాత్రమే చూస్తారు, తెర వెనక ఎవరికి అంటే వాళ్ళు ఎలా ఉంటే అలాగే అనుకుంటారు. పెదరాయుడు సినిమా వచ్చినప్పటి నుంచి మోహన్ బాబు పెదరాయుడు సెటిల్మెంట్లు చేస్తాడు, అందరినీ కొడతాడు, తిడతాడు, రక్కుతాడు, గీకుతాడు, కొట్టేస్తాడు, చంపేస్తాడు అని చెప్పేసి అట్లాగే ఉండిపోయింది. విష్ణునేమో అసలు నాతో ఒక పెద్ద ఇది, ఇతను ఒక పెద్ద అది అన్నట్టుగా క్రియేట్ చేశారు.
అంటే ఏది తెలియకుండా మాట్లాడతాడు అని
ఇష్టం వచ్చినట్టు వాగేస్తాడు, ఆయన కూడా కొంచెం రూడు అన్నట్టుగా చేసేసారు. నెక్స్ట్ మళ్ళీ ఇటు మనోజ్నేమో సౌమ్యుడు, చాలా ఇది అసలు వీళ్ళెవ్వరికి లేని తెలివంతా ఈయనకే ఉంది, వీళ్ళందరినీ ఈయన తీర్చిదిద్దాలి, ఈయనకు చాలా విషయాలు తెలుసు, బయట ప్రపంచం తెలుసు, వీళ్ళకి ఏమీ తెలియదు, మంచు లక్ష్మణ్ ఏమి ఒక పిచ్చిది అని చెప్పేసి ఇట్లా రకరకాల రకరకాల వార్తలు బయట.
మెచ్యూర్డ్. అవును అవును.
But people don't know the fact. యాక్చువల్గా ఏంటంటే నేను ముందే చెప్పాను, తాగేసి తలుపులు దంతాడు మనోజ్ అని నీకు ఎప్పుడు చెప్పాను నేను? గొడవ జరిగిన ఆమె నిన్నేం చేశాడు
మొన్న టూ డేస్ బ్యాక్. అవును, గేట్ అనుకుంటూ లోపలికి వెళ్ళిండు.
అదే కదా, సేమ్ ఇదే ఇంతకు ముందు కూడా చేశాడు చాలాసార్లు. వాళ్ళు ఊరుకున్నారు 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 అంతే.
ఓకే.
ఎప్పుడు ఎవరు ఏమి అల్లా, ఎప్పుడు వెళ్ళడం, పనోళ్ళని తిట్టడం, ఇష్టం ఉన్నట్టు వాగేయడం. ఆ రోజు కూడా అదే జరిగింది. మోహన్ బాబు గారు ఉన్నారు, ప్రసాద్ అనే ఆయన ఏదో ఈయన బెల్ట్ తీసుకొని పైకి వెళ్ళాడు. లేదు లేదు నా మనుషులు నువ్వేం అనడానికి లేదని చెప్తుంటే ఈయనను కూడా దోసేశాడు. పెద్ద రచ్చ జరిగింది. అందుకు కదా ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన నిన్న పెట్టిన వాయిస్ మెసేజ్లో అందరూ వినండి, మోహన్ బాబు కొడతాడు తిడతాడు అని అందరు అన్నారే కానీ ఇప్పటి వరకు కూడా మోహన్ బాబు మోసగాడు అని ఒక్కడైనా అన్నాడా బయటకు వచ్చి? జస్ట్ థింక్, మనం చిన్నప్పటి నుంచి ఆయన అట్లీస్ట్ మన ముందు తరం కూడా వినలేదు.
లేదు.
మోహన్ బాబు తిడతాడు కొడతాడు, బాగా రూడు, అమ్మో ఆయన దగ్గరికి వెళ్ళొద్దు, చాలా స్ట్రిక్ట్ అని అన్నారే కానీ మోస మోసగాడు, కబ్జాలు చేస్తాడు,
స్ట్రిక్ట్ బాగా. లేదు, ఎవరు అనలేదు.
దోపిడీలు చేస్తాడు, దోచుకుంటాడు,
తొక్కేస్తాడని ఎవ్వరు అనలేదు.
ఎక్కడా లేదమ్మా ఈ రోజు వరకు కూడా, రైట్?
అవును.
అది సంగతి. సో ఆ వాయిస్లో మీరు అది వింటే నిజంగా గుర్తుంటుంది. మిగతా ఇప్పుడు చెప్పిన అంశాలని చాలామంది ఇట్లలో మనం వందల సార్లు విన్నాం.
అమ్మో ఇలా వాళ్ళని మోసం చేస్తాడు, వీళ్ళని మోసం చేస్తాడు, ఇట్లా చేస్తాడు, అట్లా చేస్తాడు, నథింగ్. పెద్ద ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్, తర్వాత దాసరి నారాయణరావు గారి దగ్గర నుంచి ఒక డిసిప్లిన్, మోహన్ బాబు గారి దగ్గర నుంచి ఒక డిసిప్లిన్, అది ఆయనతోనే పోకుండా నెక్స్ట్ విష్ణుతో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడు అర్థం కాదు జనాలకి సీరియస్లీ డిసిప్లిన్ అంటే ఏంటనేది.
ఓకే.
It's a discipline. ఇంకా ఎంత చెప్పినా తక్కువేమా. నెక్స్ట్ మళ్ళీ విద్యానికేతన్లో కూడా అంతే. అక్కడ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. నేను అదే వాయిస్లో అన్నాను, అక్రమాలు జరుగుతున్నాయని స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి రెచ్చగొట్టవు మంచి పద్ధతి కాదు. ఫీజులు ఎక్కువ ఎందుకు తీసుకుంటావు అంటే మంచి విద్య ఇవ్వాలంటే మంచి లెక్చరర్స్ని పెట్టాలి. మంచి లెక్చరర్స్ పది పైసలకి పావులకి రారు కదా, మంచి జీతాలే ఇవ్వాలి.
అవును.
సో ఇట్లా దేని క్యాలిక్యులేషన్స్ దానికి ఉంటాయి. అది దాని గురించి కూడా మనం మాట్లాడదు. అది కూడా వ్యాపారం, వ్యాపారము ఎడ్యుకేట్ ట్రస్ట్ అంటే ట్రస్ట్, what ever దేని లెక్కలు దానికి ఉంటాయి.
ఓకే.
అండ్ మా తాతలు నాకేమీ ఇవ్వలేదు. నేను సినిమా ఇండస్ట్రీలో అద్దంలో మొహం చూసుకొని నా ఫోటోలు తీసి వాళ్ళకి వీళ్ళకి చూయించుకుంటూ ఆ మెట్టు ఈ మెట్టు ఎక్కి దిగుతా పది పైసలు పది పైసలు జమ చేసుకొని ఒక నటుడిగా ఐదు వందల పైగా సినిమాలు తీసి ఈరోజు ఇలా ఉన్నాడు.
అవును.
అదే ఆయన చెప్పుకొచ్చాడు. తాతల ఆస్తి మనవళ్ళ కంటే సరే తీసుకో, తాత ఏమి ఇవ్వలా, నేను కూడా అడుక్కు తిని అడుక్కు తిని అడుక్కు తిని ఈరోజు ఇక్కడికి తెచ్చి మిమ్మల్ని ఇలా తెచ్చా అని ఆయన చెప్పాడు. వాళ్ళిద్దరికంటే నిన్నే మంచి స్కూల్లో చదివిపించాడు, కాస్ట్లీ స్కూల్లో చదివిపించాడు, నిన్నే ఎక్కువ గారాబంగా చూశాను, నువ్వు ఈ రోజులో నన్ను గుడ్డల మీద తంతావా అని చెప్పేసి అన్నాడు.
అవును.
అండ్ ఇంకొకటి చెప్పొచ్చు, ఇప్పుడు నా కొడుకు మీద నా కోపం ఉంది కాబట్టి వాడు నన్ను కొట్టాడు అని చెప్పొచ్చు, కానీ నేను కొట్టలేదు, వాడు నన్ను కొట్టలేదు, నేను నా కొడుకు ఘర్షణ పడ్డాం.
చెప్పలేదు, కొట్టలేదు అసలని. అవును.
ఘర్షణ పడడం వేరు, వాడు వచ్చి ఏ అని కొట్టడం వేరు.
అవును.
ఇది ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఇట్లాంటివన్నీ అంశాలు ఆయన చెప్పిన తర్వాత జనాలకి ఒక క్లారిటీ అనేది వచ్చింది, ఏం జరిగింది అనేది. ఈరోజు వాళ్ళ మాట వీళ్ళ మాట అయింది, నువ్వు ఈరోజు ఇలా తయారయ్యావు అని. సరే, ఇప్పుడు మనోజ్ వెర్షన్, నేను ఆస్తి కోసం కాదు నా ఆత్మగౌరవం కోసం అన్నాడు.
అవును.
ఈవెన్ మోహన్ బాబు గారు కూడా ఏం చెప్పాడు, నా ఆస్తి ఇది, నా ఇష్టం, నేను ఇచ్చుకుంటానో పడేసుకుంటానో తగలబెట్టుకుంటానో నా ఇష్టం,
దానం చేస్తాను ఎవరికైనా, నా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇస్తానని చెప్పాడు.
what ever నా ఇష్టమే,
అవును.
నాకు సంబంధించినటువంటి ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు, అంతే.
లా కూడా అలానే ఉంటుంది కదా, ఆయన చెప్పడం అనే కాదు.
నాకు సంబంధించిన ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు, ఖాళీ చేసి వెళ్ళిపోమన్నాడు.
అవును.
వాళ్ళని కూడా ఖాళీ చేసి పంపించేశాడు. ఇప్పుడు మనోజ్ అక్కడికి వచ్చి గొడవ చేసిన విధానం, ఇక్కడ ఇదేంటి గొడవ చేసిన విధానం ఎలా జరిగింది, ఆయన తలుపులు తన్ని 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 లోపలికి వచ్చాడు. అంతకుముందు వాళ్ళ సామాన్లని మూడు బండ్లలో తరలించడం జరిగింది.
ఓకే.
ఓకేనా? ఇవన్నిట్లో నా కూతురు లోపల ఉంది, నా కూతురు లోపల, నా కూతురు లోపల ఉంది అన్నావు. నువ్వేం యాక్చువల్ అక్కడ జరిగే సిట్యువేషన్ ఏంటి, మొగుడు పిల్లలు అక్కడ నుంచి ఖాళీ చేయాలి.
ఆ పిల్లోడు ఇంత ఉన్నాడు కాబట్టి పర్లేదు వాడు వస్తాడు. పాప ఇంతే ఉంది, ఇంతే ఇంత పాపని సామాన్లలాగా అటేసి కారులో పెట్టి మళ్ళీ ఇటు నుంచి తల్లెత్తుకొని అటు తిరిగి గందరగోళం గందరగోళంగా ఫోన్లు మాట్లాడి వాళ్ళు వీళ్ళు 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 మీద పడి ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది మైకులు పెట్టుకొని నేను పాపని ఇట్లా పట్టుకొని ఇవన్నీ వాతావరణంలో ఆ పసికందు డిస్టర్బ్ అవుతుంది.
అవును, సెవెన్ మంత్స్ బేబీ కదా. అవును.
ఆ పసికందును ఎక్కడ పెట్టారు? మనోజ్ తల్లి దగ్గర సేఫ్గా పెట్టారు.
ఓకే.
మనోజ్ తల్లికి కూడా ఆరోగ్యం బాగాలేదు, ఓకేనా, హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు మనోజ్ ఏమంటున్నాడు, నా తల్లి హాస్పిటల్లో లేదు, ఎక్కడో ఉండి వీళ్ళు హాస్పిటల్లో ఉందని డైవర్ట్ చేస్తున్నారు అని అన్నాడు. మోహన్ బాబు గారి లాంగ్వేజ్ కొడుకుకి ఈ రోజు వరకు కూడా అర్థం కాల, ప్రపంచానికి అర్థమైనట్టుగా. సీరియస్లీ, తల్లి హాస్పిటల్లో ఉందంటే, ఆసుపత్రిలో ఉందంటే వెంటిలేటర్ మీద ఇలా గిలగిలా కొట్లాడుకుంటుందని కాదు అర్థం. అనారోగ్యంగా ఉంది, హాస్పిటల్కి ఇంటికి ఇంటికి హాస్పిటల్ తిరుగుతూ ఉన్న వాళ్ళని కూడా హాస్పిటల్ అంటే ఆ మాటల్లో అలా చెప్తాం మనం.
అవును.
నాన్న హాస్పిటల్ పాలయ్యాడు అంటే పాపం అనారోగ్యం పాలయ్యాడు అని అర్థం. తల్లి అనారోగ్యంగా ఉంది, అనారోగ్యంగా అంటే బాగాలేదు, ఈ ఘర్షణల మధ్యలో ఏ వాతావరణం బాగాలేదో, whatever, she not well. ఆమె పక్కన ఆ పాపని సంరక్షంగా సురక్షితంగా పెట్టాడు.
ఇస్తామన్నారు కదా పోలీస్ సమక్షంలో మీకు ఇచ్చేస్తామని.
అంటే ఇప్పుడు ఈయన ఈ హడావిడి హడావిడి బౌన్సర్లు గీన్సర్లు ఈ సైరామ అంతా అయిపోయిన తర్వాత చక్కగా నీ కూతుర్ని పట్టుకొని మీ నీ తల్లే, మేము నేను ముట్టను నేను ముట్టను నీ అన్న ముట్టడు, ఎవరు ముట్టరు, నీ సొంత తల్లే చక్కగా తీసుకొని నీ దగ్గరకు వస్తుంది.
అవును.
ఇప్పుడు కావాలి నాకు, ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలంటే కుదరదు. అక్కడ అనారోగ్యంగా ఉన్న ఆవిడ పరిస్థితి గందరగోళంగా ఉంటుంది, అప్పుడే పుట్టిన నెలల పసికందు కూడా గందరగోళంగా ఉంటుంది.
అవును.
నువ్వు గందరగోళం, ఎందుకంటే నేను తండ్రినయ్యి మిమ్మల్ని ఇంత పెంచాను కాబట్టి తండ్రిగా పసికందు వాల్యూ నాకు తెలుసు.
అవును.
నువ్వు ఇప్పుడు తండ్రి అయ్యావు కానీ నీకు ఇంకా పసికందు వాల్యూ తెలియదు. ఎక్కడ తిప్పాలి, ఏం చేయాలి, ఎటు ఎగిరేయాలో తెలియదు. ఏమో పైనుంచి మీ అమ్మ ప్లేస్ అయ్యి అని కూడా అనొచ్చు నువ్వు ఇట్లా క్యాచ్ అని. You understand? Not like that. అంటే ఈ ఈ వాతావరణంలో, ఘర్షణ వాతావరణంలో అనారోగ్యం ఉన్న వాళ్ళు, అనారోగ్య స్త్రీలు కానీ పసికందులు కానీ ఉండడం ప్రమాదమని ఒక పెద్ద ఆయన పెద్ద మనిషిలాగా వాళ్ళ కొడుక్కి చెప్పాడు.
అవును.
ఆ కొడుకుకి తండ్రి మీద వాల్యూ లేదు కాబట్టి, తండ్రి అంటే వాల్యూ లేదు కాబట్టి, తను కూడా తండ్రి అయ్యానన్న విషయంలో ఇంకా ఫుల్ ప్లెడ్జ్గా అర్థం కాలేదు కాబట్టి, తండ్రితనం అంటే ఏంటో తెలియదు కాబట్టి, పిల్లల్ని కనేస్తేనే తండ్రులు ఎవరమ్మా?
అవును.
కనాలంటే చాలామంది కంటున్నారు, ఓయోలలో అబార్షన్లు కూడా అవుతున్నాయి. అలా ఉన్న వెళ్ళిన వాళ్ళందరూ తండ్రులు గారు.
బాధ్యత తీసుకుంటేనే తల్ తండ్రి.
తండ్రి అది నేను అనేకన్నా అనుకున్నా, అది ఇచ్చేసే అటు నుంచి ఇటు పడేసే తీసుకెళ్ళి, లేదా సుట్కేసులు వేసి కిందకి ఇచ్చే అంటాను కాదు పసికందని. నీకు అర్థమైందా?
అవును.
So it happen like that. ఆ తండ్రి తండ్రి స్థానంలో ఉన్నటువంటి తండ్రి, కొన్ని ఎంతోమంది తండ్రులకి స్ఫూర్తిగా ఉన్నటువంటి ఆ తండ్రి అక్కడ జరిగే సిట్యువేషన్ని ఆ వయసులో మ్యాప్ చేశాడు. ఏం జరుగుతుంది అక్కడ కూర్చున్నాడు. ఫస్ట్ ఆయనలో ఒక ఘర్షణ. ఇన్నేళ్లలో పెదరాయుడులో ఒక డైలాగ్ ఉంటుంది చూసావా? చూసామమ్మా చాలా చూసాం, ఏ పెదరాయుడు కంట నీళ్ళు ఆయన నోట క్షమించు అనే మాట నేను ఎప్పుడూ చూడలేదంటాడు గుమస్తా. ఇప్పుడు రియాలిటీలో ఈ మోహన్ బాబు గారి దగ్గర ఎప్పుడు కానీ ఇన్నేళ్లలో మోహన్ బాబు గేటు తన్ని లోపలికి వచ్చిన మనిషి లేడు, జంతువు కూడా లేదు.
ఓకే. సొంత కొడుకే.
ఎద్దులు ఎద్దులు బర్రెలు కూడా అటు ఇటు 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 అని తోసిన దాఖలాలు కూడా లేవు. You understand? ఆయన అక్కడ కూర్చుంటే పది మంది వచ్చి మోహన్ బాబు తలుపు తన్నారు.
అవును.
For the first time in his history, డెబ్బై ఏళ్ళ పైచిలుకున్న ఏజ్ అయిన మనిషిలో ఒక షాకింగ్ ఇన్సిడెంట్ జీవితంలో మొదటిసారి అనుభవించాడు, నా ఇంటి తలుపు తన్నారు అని.
ఓకే.
నెక్స్ట్ తన్నింది ఎవరో కాదు, నా సొంత కొడుకే. ఇది షాకుల మీద షాక్ అంటారు చూస్తారా, యూట్యూబ్ తమ్నేల్స్ రాస్తారు సో భారీ షాక్ అని. అవి కాదు షాకులు, ఇది షాక్ అంటే.
అవును.
షాక్ అనేది ఒక సిట్యువేషన్ ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాడు.
ఎక్స్పీరియన్స్.
ఆ ఎక్స్పీరియన్స్లో ఉన్న క్యారెక్టర్ తన చూడకూడనటువంటి క్యారెక్టర్ని చూశాడు.
తన సొంత కొడుకు. అవును.
ఆయన మీది మీద వచ్చేస్తున్నాడు. ఇది ఇంకో సిట్యువేషన్, ఇంత పెద్ద మనిషి ఇంట్లో సిట్యువేషన్ ఇది. దాన్ని అలా ఆయన చూస్తా చూస్తా ఉంటే ఆయనకి ఏం అర్థం కాని సిట్యువేషన్లో వద్దు వాడు వస్తున్నాడు, నేను వెళ్ళి మాట్లాడతా, మీరెవరు రాకండి అని ఆయన ఎదురు వస్తున్నాడు. అంటే ఇట్లాంటి సిట్యువేషన్ నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇది పద్ధతి కాదు, చూడరా నువ్వేం చేసావో. తనకి వెనకాల తను చూడలా, తన ఆవేశం ఇలాగిలా ఉంది. ఒకసారి ఆపి కూలి చొక్కా చింపుకొని మరీ వచ్చాడు. వెనక్కి తిప్పి చూడు నువ్వేం చేసావు అని ఇలా చూపిద్దాం అనుకుని తండ్రి అక్కడికి వచ్చాడు. కొడుకు అలా పాస్ అయ్యి రెండు అడుగులు ముందుకు వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక మీడియా మొహం మీదకి చెప్పండి అన్నాడు. ఏంటి చెప్పేది? చెప్పు, మైక్ తీసుకొని దన్నాలా, చెప్పు తీసుకొని దన్నాలా, మొహం మీద దన్నాలా, ఇంకెక్కడైనా దన్నాలా?
మైక్ తీసుకొని కొట్టే.